Twenty twenty five May సెవెన్న అర్ధరాత్రి సమయంలో భారత సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పోక్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై సమన్విత క్షిపణి దాడులు నిర్వహించాయి. ఈ దాడులు twenty twenty five April twenty టూన జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా చేపట్టబడ్డాయి. ఆ దాడిలో ట్వంటీ సిక్స్ మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. దాడుల వివరాలు. లక్ష్యాలు: భారత దళాలు లష్కరే తోయిబా మరియు జైష్ ఏ మహ్మద్ వంటి ఉగ్రవాద సంస్థలతో అనుబంధితంగా ఉన్న స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయి. స్థానాలు: దాడులు పాకిస్తాన్లోని బహావల్పూర్, మురిద్కే, సియాల్కోట్ మరియు పోక్లోని ముజఫరాబాద్, కోట్లి వంటి ప్రాంతాల్లో జరిగినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. సమయం: దాడులు అర్ధరాత్రి వన్ ఫార్టీ ఫోర్ గంటలకు ప్రారంభమయ్యాయి. పద్ధతి: భారత వాయుసేన, సైన్యం మరియు నౌకాదళం సంయుక్తంగా ఈ దాడులను నిర్వహించాయి, ప్రత్యేక ఖచ్చితమైన క్షిపణులను ఉపయోగించి. ప్రతిస్పందనలు. పాకిస్తాన్ పాకిస్తాన్ ఈ దాడులను యుద్ధచర్యగా అభివర్ణించింది. పాకిస్తాన్ సైన్యం ఐదు భారతీయ యుద్ధ విమానాలను కూల్చివేసినట్లు, అలాగే భారత సైనికులను పట్టుకున్నట్లు ప్రకటించింది. అయితే ఈ ప్రకటనలకు స్వతంత్ర ధృవీకరణ లేదు. భారతదేశం భారత ప్రభుత్వం ఈ దాడులను ఉగ్రవాదంపై కఠిన చర్యగా పేర్కొంది. భారత వాయుసేన పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని కూల్చివేసినట్లు తెలిపింది. అంతర్జాతీయ ప్రతిస్పందనలు. అమెరికా అమెరికా ఈ పరిణామాలను సమీపంగా పరిశీలిస్తున్నట్లు తెలిపింది. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ భారతదేశానికి మద్దతు ప్రకటించింది. ఉగ్రవాదులకు ఎక్కడా ఆశ్రయం లేదని స్పష్టం చేసింది. ఐక్యరాజ్యసమితి ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఇరు దేశాలను మితంగా వ్యవహరించమని, ఉద్రిక్తతలు పెరగకుండా చూడాలని కోరారు. ప్రస్తుత పరిస్థితి. ఈ దాడుల అనంతరం పాకిస్తాన్ పలు ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఇరు దేశాల మధ్య సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. విమానయాన సేవలు నిలిపివేయబడ్డాయి మరియు పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడింది.